ప్రస్తుత కాలంలో ఇరవై సంవత్సరాలకే షుగర్లు, ముప్పై సంవత్సరాలకే బీపీలు వస్తున్న ఈ కాలంలో కూడా ఎనభై ఐదు సంవత్సరాలుగా తన కొడుకులకి, మనవాళ్ళకి, ముని మనవాళ్ళకి కూడా వ్యవసాయంలో మంచి సూచనలు ఇస్తూ తను ఆరోగ్యంగా ఉంటూ రైతులకి మంచి ఆదర్శంగా నిలిచిన శ్రీ వేటగిరి రమణయ్య గారిని ఈరోజు మనం పరిచయం చేసుకుందామండి. వేటగిరి రమణయ్య గారు, బాబాయ్ గారు, మీకు ఒక్కగానొక్క కొడుకు, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినా సినిమాల్లో అవకాశం వచ్చినా పోకుండా మీ అడుగుజాడల్లో నడుస్తూ వ్యవసాయం చేయటం వల్ల మీకేమన్నా ఇబ్బంది కలిగిందా లేక సంతోషంగా ఉందా?
నాకేం ఇబ్బంది లేదు.
ఉమ్.
ఈ ఉండే రోజుల్లో ఇతర దేశాలకు పోయి తల్లిదండ్రులు చూడక వాళ్ళని తీసుకుపోయి ముసలోళ్ళ అనాథాశ్రమంలో పెట్టి గందరగోళాలు చేయి చేసేదానికంటే మన బిడ్డలు మన ఎమ్మిడి ఉండి మనల్ని మనల్ని చూసుకుంటూ ఉంటే అదే మహా గొప్ప.
ఉమ్. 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 చాలా మంచి రమణయ్య గారు, మీరు మీ తండ్రితోటి, కుమారుడితోటి, మనవడితోటి కూడా వ్యవసాయం చేయించారు. అప్పట్లో ఉన్న వ్యవసాయానికి ఇప్పటి వ్యవసాయానికి తేడా ఏంటి? ఇందులో ఇప్పుడు వస్తున్న కష్టాలేంటి, అప్పుడున్న కష్టాలేంటి?
ఆనాడు ఒక్క కారు బండేది.
ఉమ్.
ఆ ఒక్క కారుకి వేసుకొని మనం ఇదిగా ఉండేది.
ఉమ్.
ఈరోజు రెండు కార్లు, ఖర్చులు జాస్తి అయిపోయినాయి. ఆ రోజు ఖర్చులు తక్కువైనాయి,
ఉమ్. ఉమ్.
ఖర్చులు తక్కువైనాయి.
ఉమ్.
ఈ వాళ్ళు మన ఎదటుండి మన బిడ్డలకి మనం నేర్పిన విద్య అనేది కొంతవరకు చదువుకొని తరువాత మన వృత్తి మనం చేసుకుంటే దాంట్లో ఉండే లాభం, దాంట్లో ఉండే సంతోషం, దాంట్లో ఉండే ఇది ఈరోజు బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్. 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 ఒకప్పుడు ఎద్దులతోటి వ్యవసాయం చేశారు, ఇప్పుడు ట్రాక్టర్లతో వ్యవసాయం చేస్తున్నారు. ఎద్దులతో వ్యవసాయం చేసేటప్పుడు మనుషులు ఆరోగ్యంగా ఉన్నారా? ఇప్పుడు ట్రాక్టర్లు, కెమికల్స్ తోటి వ్యవసాయం చేయడం మనుషులు ఆరోగ్యంగా ఉన్నారా? అప్పుడు వ్యవసాయానికి ఇప్పుడు వ్యవసాయానికి తేడా ఏంటి?
ఇప్పుడు వ్యవసాయం ఏమో సులభంగానే ఉంది.
ఆ.
ఆ రోజు వ్యవసాయం కష్టంగా ఉండింది.
ఆ.
అయితే ఆ జాలి రమ్మంటే మాత్రం రాదు ఈరోజు.
అది కరెక్ట్గా నిజం చెప్పారు. ఇప్పుడు వేటగిరి రమణయ్య గారి కుమారుడు వేటగిరి మల్లికార్జున గారిని పరిచయం చేయబోతున్నానండి.
ఈ మల్లికార్జునరావు గారు వచ్చేసరికి మనకి
చెప్పండి.
మల్లికార్జున గారు తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మానేసి వ్యవసాయం చేస్తూ మంచి అవార్డులు, అనేక రకాలైన ఉత్తమ రైతు అవార్డులు సంపాదించి ప్రస్తుతం ఉన్న రైతు సోదరులకి ఆదర్శంగా నిలిచారు. అతనికి ఈ వ్యవసాయ రంగం మంచి ఈ వ్యవసాయ రంగంలో ఉండటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఏమైనా ఉన్నదా, లేక సంతోషంగా ఉన్నారా అనే దాని గురించి ఇప్పుడు మల్లికార్జున గారు వివరిస్తారు.
Okay, thank you sir. నేను చిన్నప్పటి నుంచి చదివే రోజుల్లో అప్పుడు కానీ మొత్తం మీద మా నాన్నగారే నాకు ప్రేరణ. ఆ చిన్న రోజుల్లో, చిన్నప్పటి రోజుల్లో ఆ ఎద్దుల బళ్ళు అవి తోలడం చేయడం ఆయన చూసి నేను ఈ విధంగా రైతుగా రావాలని నిర్ణయించుకోవడం రావడం జరిగింది. మా అవ్వ తాత వాళ్ళందరూ ఉండేవారు. మంచి ఉమ్మడి కుటుంబం మాది. వాళ్ళందరికీ నేను ఏకైక ఒక్కగానొక్క మనవడిని, ఒకే లేక లేక పుట్టాను ఏడు తర్వాత వాళ్ళందరికీ భలే ఇష్టంగా ఉండేది. ఆ దూరంగా నేను కానీ పోతే తట్టుకోలేని పరిస్థితులు ఉండేరు. అందువల్ల మాకు వ్యవసాయం ఉంది కాబట్టి, ఒకే ఒక బిడ్డ కాబట్టి ఉన్నాను పాటు నేను సంతోషంగా ఉండడం జరిగింది. ఈ వ్యవసాయాలు ఉండిన దానివల్ల మాకు ఎన్నో ప్రయోజనాలు జరిగింది. తరువాత రోజుల్లో నేను మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు వ్యవసాయ కుటుంబం వాళ్ళు, వాళ్ళు కూడా వ్యవసాయం ప్రేమించేవాళ్ళు. ఆ విధంగా ఈ వ్యవసాయంతోనే మేము మంచి పేరు లేక రావడం జరిగింది. మా కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండడం జరిగింది. కుటుంబ పెద్దలను నేను బాగా చూసుకోగలిగాను. ఎన్నిటికీ ఈ వ్యవసాయమే కారణం. ఇంకో సంగతి ఏంటంటే ఈ వ్యవసాయంలో ఎన్నోసార్లు ఉత్తమ రైతు అవార్డులు తీసి ఎన్ని చేయడానికి కూడా మా నాన్నగారే ప్రేరణ. ఆయన చూసి జీవన ప్రయాణం ప్లస్ వ్యవసాయ ప్రయాణాన్ని నేను ముందుకు సాగించడం జరిగింది. అందుకే అద్భుత విజయాలు మేము సాధించడం జరిగింది.
ఇప్పుడు వ్యవసాయ రంగ ప్రయాణంలో కోటగిరి రమణ వేటగిరి రమణయ్య గారి మనవడు ఎలాంటి అవార్డులు సంపాదించాడు, ఎలాంటి వ్యవసాయం చేస్తున్నాడు, వ్యవసాయంలో ఎలాంటి ఉన్నత శిఖరాలను అధిరోహించాడన్న దాని గురించి ఇప్పుడు ఆ Harshath Vihar నోటి గుండా మనం విందామండి.
నమస్తే అండి. నమస్తే. వ్యవసాయ రంగంలో తాత వేటగిరి రమణయ్య గారు ఆ రోజుల్లో వాళ్ళు సంపాదించిన పొలాల్లోనే నాన్నగారు కూడా వ్యవసాయం చేయడం జరిగింది. వాళ్ళందరూ కెమికల్ ఫార్మింగ్లు చేస్తూ ఉండేవాళ్ళు. నాకు అది నచ్చేది కాదు. దాన్ని ప్రకృతి వ్యవసాయంలో తీసుకురావాలా, సమాజానికి మనం ఎంతైనా మంచిగా. ఇప్పుడు కెమికల్లో ఫార్మింగ్ వచ్చినంత వడ్లు కానీ ధాన్యం కానీ రాదు, ఇంట్లో తక్కువే వస్తుంది. అది వాస్తవం, అందరికీ తెలిసిన వాస్తవం. అయినా కూడా పట్టుబట్టి నాకు పోయినా పర్వాలేదు, డబ్బులు రాకపోయినా పర్వాలేదు, ఆత్మ సంతృప్తి, సంతోషం, ఆనందం నాకు ఇయ్యే కావాల. నాకు కెమికల్ ఫార్మింగ్లో వచ్చే ధాన్యం కన్నా ప్రకృతి వ్యవసాయంలో వచ్చే నాలుగు గింజలు నాకు ముఖ్యం. తద్వారా చిన్నప్పటి నుంచి సిక్స్త్ క్లాస్ ఆరో తరగతి నుంచి చదివినటువంటి నా స్నేహితులకు అందించడం, పోస్టల్ డిపార్ట్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో చేస్తున్న వర్క్ వాళ్ళకి అందించడం, కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులు ఇంతమందికి అందిస్తున్నాం. ఇంతకంటే ఈ యొక్క అభిమానం, ఈ ఆప్యాయత నాకు డబ్బులతో సంబంధం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మనం రైస్ తొంభై ఆరు కేజీ తొంభై ఆరు పెట్టడం జరిగింది. మనం రైస్ ఎందుకు పెట్టామంటే అప్పటికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా పడతా ఉంటాయి. నెల్లూరు అయితే మనం ఫ్రీ డెలివరీ చేస్తున్నాం, కానీ దూర ప్రాంతాలకు పోవడం అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా పడతాయి. కేజీ తొంభై ఆరు పెట్టి మనం రైస్ అనేది పంపిస్తాం అంటే కెమికల్ ఫార్మింగ్ కన్నా మనకి డబల్ రావడం జరుగుతుంది. కష్టాన్నే ఇష్టంగా భావించి మనం ముందుకు సాగడం ఒక సంతోషకరమైన విషయం. అది విధంగా ఈ ప్రకృతి రత్న అవార్డు రావడం కానీ, ఉత్తమ రైతు అవార్డు రైతు రావడం కానీ, రైస్ మిల్లర్గా జీవనం సాగించడం కానీ, ఒక పుస్తక రచయితగా ముందుకు పోవడం కానీ, ఇవన్నీ నేను ఏదో ఉద్యోగం చేసి ఏదో విదేశాల్లో ఉంటే పక్కింటోడు కూడా తెలియదు ఏది మనం ఉద్యోగం చేసుకుంటామంటే అది జీతం వస్తుంది కానీ జీవితం రాదు, జీతం వస్తుంది కానీ జీవితం రాదు. ఈ విధంగా ఆ ఆనందాన్ని, ఆ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు పొలం లేకపోతే నేను కూడా ఏం చేసేవాడిని కాదు. ఏదో ఏడో ఉద్యోగం చేసుకుంటా ఓ నాలుగు రూపాయలు సంపాదించుకుంటా నేను నా భార్య బిడ్డ సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఈ రోజున నేను నా భార్య నా బిడ్డ కాకుండా నా టీం మెంబర్స్ భార్య బిడ్డలు సంతోషంగా ఆనందంగా పది మందికి జీవనోపాధి కల్పిస్తూ, పది మందికి మంచి ఆహారం కల్పిస్తూ, ఎంతకంటే ఇంకేం కావాలి జీవితంలో. సొంత ఊరు, పుట్టిన గడ్డ మీద ఉండి ఆనందంగా సంతోషంగా ఎట్లా అతిథులు, అతిథి దేవో భవ, అతిథులు రావడం, వాళ్ళందరి యొక్క అభిమానం ఆప్యాయత మరువలేంది. ఈ జన్మలో వీళ్ళ రుణం నేను తీర్చుకోలేను.